ఈ ప్రపంచం నిన్ను నమ్మకపోయినా నువ్వు ముందుకెళ్ళగలవు. కానీ నిన్ను నువ్వే నమ్మకపోతే నీ జీవితం ఒక రాయిలాగా అక్కడే నిలిచిపోతుంది. ఒక చిన్న కథతో స్టార్ట్ చేద్దాం. ఒక ఊర్లో ఓ శిల్పి ఉండేవాడు. చిన్న రాళ్లతో గొప్ప రూపాలు చెక్కేవాడు. కానీ ఆ రాళ్ళు వీక్గా ఉండేవి. చాలా శిల్పాలు చెక్కిన వెంటనే విరిగిపోయేవి. విరిగిన శిల్పాలను చూసినప్పుడు నాకింకా శిల్పాలు చెక్కడం సరిగ్గా రాదేమో అనే చిన్న అనుమానం అతనిలో పుట్టింది. ఒకరోజు పక్క ఊర్లోంచి ఇంకొక శిల్పి వచ్చాడు. ఇతని పనిని చూసి మెచ్చుకున్నాడు. తన దగ్గర ఉన్న ఒక మంచి పాలరాయిని ఇచ్చి, దీన్ని చెక్కు, ఇది నీ టాలెంట్కు సరిపోయే రాయి అని చెప్పి వెళ్ళిపోయాడు. అది సాధారణ రాయి కాదు, అతని జీవితంలో మొదటిసారిగా వచ్చిన నిజమైన అవకాశం. కానీ అతని చేతిలోకి ఉలి తీసుకున్నాక చెయ్యి వనకడం మొదలైంది. తన మనసులో కొన్ని కొత్త అనుమానాలు పుట్టాయి. ఇంత మంచి రాయిని నేను చెడగొడితే నిజంగా నాకు ఇంత గొప్ప రాయిని శిల్పం చేసే స్థాయి ఉందా అని తనలో తానే అనుకున్నాడు. తన దగ్గర కావాల్సినంత స్కిల్ ఉంది, కానీ ఒక్క అనుమానం అతన్ని ఆపేసింది. చివరికి ఆ రాయిని శిల్పంగా మార్చకుండా తనను తానే అడ్డుకున్నాడు. ఇదే సెల్ఫ్ డౌట్కు ఉన్న నిజమైన శక్తి. మీరే మీ కాళ్లకు సంకెళ్ళు వేసుకునేలా చేస్తుంది. Welcome to mental gym. Self doubt అంటే ఏమిటి? దీన్ని మన మైండ్లో నాటిన ఒక పెద్ద చెట్టుగా ఊహించుకుందాం. ఈ చెట్టు ఎలా పుట్టింది? ఒక విత్తనం నుంచి. కొన్నిసార్లు ఈ విత్తనాలు మన మనసులో ఇతరుల ద్వారా నాటబడతాయి. ఉదాహరణకు, చిన్నప్పుడు ఒక టీచర్ నువ్వు చాలా స్లో అని అన్నమాట కానీ, లేదా మీ పేరెంట్స్ నీకు భయం ఎక్కువ, మొహమాటం ఎక్కువ అని చేసిన కమెంట్స్ కానీ, ఇవన్నీ మన మైండ్లో నాటబడిన విత్తనాలు. కొన్నిసార్లు ఈ విత్తనాలు పాస్ట్ ఫెయిల్యూర్స్ నుంచి కూడా వస్తాయి. మనం నిజంగానే ఏదైనా ట్రై చేసి ఫెయిల్ అయి ఉండవచ్చు. దాన్ని ఒక పాఠంగా చూడకుండా మన మైండ్ ఆ ఫెయిల్యూర్నే గుర్తుపెట్టుకుంటుంది. ఇది మనం నిజంగానే సమర్థులం కాదని నమ్మేలా చేస్తుంది. ఒక 10 ఏళ్ల అమ్మాయి స్కూల్ స్టేజ్ పైన స్పీచ్ ఇస్తూ మధ్యలో ఆగిపోయింది. అప్పుడు అందరూ నవ్వారని ఇప్పుడు మైక్ అందుకోవాలంటే ఆ అమ్మాయి చేతులు వణుకుతున్నాయి. లేదా ఒక యువకుడు ఇంటర్వ్యూలో ఒకసారి రిజెక్ట్ అయ్యాడు. ఇప్పుడు ప్రతి అవకాశం ముందు నా వల్ల కాదేమో అన్న ఫీలింగ్ అతన్ని వెంటాడుతోంది. ఇంకా కొన్నిసార్లు ఈ విత్తనాలు మెంటల్ లిమిటేషన్స్ వల్ల కూడా మన మైండ్లో మనమే నాటుకుంటాం. ఇవి మన చుట్టూ ఉన్న పరిసరాల ప్రభావంతో మనకు మనమే విధించుకునే పరిమితులు. మన సర్కిల్లో ఎవరూ ఇంతవరకు ఆ పని చేయలేదు అనుకొని మన వల్ల కూడా కాదేమో అని మనం ఒక అవగాహనకు వస్తాం. ఇలా రకరకాలుగా సెల్ఫ్ డౌట్ అనే విత్తనాలను మన మైండ్లో మనము నాటుకుంటూ పోతాం. కాన్ఫిడెన్స్ తగ్గిన వెంటనే బయట వాళ్ళ వ్యాలిడేషన్ కోసం చూస్తాము. సపోర్ట్ లభించకపోతే ఆ వేర్లు మరో అడుగు లోపలికి దూసుకెళ్తాయి. ఇలా ఏదో ఒక విధంగా మన సబ్ కాన్షియస్ మైండ్ కొన్ని సందేహాలను నిజం అని నమ్ముతుంది. మీరు ఏ పని మొదలు పెట్టాలన్నా ఈ సందేహపు గోడను దాటి ముందడుగు వేయాలి.
మీ మైండ్ ఒక రాకెట్ లాంటిది. సరిగ్గా లాంచ్ చేస్తే ఆకాశాన్ని చీల్చుకుంటూ దూసుకుపోతుంది. దారి ఉంది, ఇంధనం ఉంది, సామర్థ్యం ఉంది. కానీ మైండ్లో ఉన్న అనుమానం ఆగిపోయిన కౌంట్ డౌన్ టైమర్ లాంటిది. లాంచ్ అవ్వాల్సిన రాకెట్ను అదే లాంచ్ ప్యాడ్కి కట్టిపడేస్తుంది. ఆ టైమర్ ఒక్క సెకండ్ ముందుకు కదిలితే ఈ రాకెట్ కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న గమ్యాన్ని వేగంగా చేరుకుంటుంది. మీ సందేహాన్ని మీరు ఎన్ని రోజులు ప్రశ్నించకపోతే అన్ని రోజులు మీరు దానికి బానిసలుగానే బతుకుతారు. మీరు దాన్ని ప్రశ్నిస్తేనే మీ బలం పెరుగుతుంది, ఆ సందేహం కరగడం మొదలవుతుంది. మనం నిజంగా ఏదైనా సాధించాలనుకున్నప్పుడే మనలో సందేహం వస్తుంది. ఎందుకంటే అది సవాళ్ళను ఎదుర్కొంటున్నామని మనకు తెలియజేస్తుంది. ఇది కేవలం ఒక ఎమోషనల్ రెస్పాన్స్. సైకాలజీలో దీన్ని సెల్ఫ్ ఎఫికసీ లూప్ అంటారు. మీరు సందేహంలో ఉన్నప్పుడు కూడా ఒక చిన్న యాక్షన్ తీసుకుంటే మీ మెదడు డోపమైన్ రిలీజ్ చేస్తుంది. ఇది ఒక రివార్డ్ లాగా పనిచేస్తుంది. ఈ డోపమైన్ ఫ్యూచర్లో మీ భయాన్ని తగ్గించే బలమైన పునాదిని వేస్తుంది. కాబట్టి మనం ఈ సెల్ఫ్ డౌట్ను మనకు వ్యతిరేకంగా కాకుండా మనకు అనుకూలంగా ఆయుధంగా మార్చుకోవాలి. ఇప్పుడు ఈ సెల్ఫ్ డౌట్ని ఎలా ఓవర్కమ్ చేయాలో 3 స్టెప్స్లో చూద్దాం. ఫస్ట్ స్టెప్, మీ సెల్ఫ్ డౌట్స్ని గుర్తించి వాటిని రౌండప్ చేయండి. కావాలంటే ఈ వీడియోని ఇక్కడే పాజ్ చేసి చాలా రోజులుగా మీ మనసులో ఉన్న సందేహాలను ఒక నోట్బుక్లో రాసుకోండి. వాటిని బయటికి తీయడం మీ ఫస్ట్ స్టెప్. మీ రెండవ స్టెప్ సెల్ఫ్ డైలాగ్. ఇది మీ బ్రహ్మాస్త్రం. దీన్ని సరిగ్గా ఉపయోగించగలిగితే మీరు ఊహించని ఎత్తులకు ఎదుగుతారు. ప్రతిరోజు అద్దంలో చూసుకుని ఇలా గట్టిగా చెప్పండి, నేనెందుకు చేయలేను, ఇది నాకు చేత కాదు అని ఎవరన్నారు, ఈ ఒక్క అడుగు వేస్తే నా జీవితంలో ఏం మారుతుంది అని మీతో మీరే మాట్లాడండి. మీ చిన్న చిన్న విజయాలను ఒక డైరీలో రాయండి. గతంలో మీరు సందేహాన్ని అధిగమించిన సందర్భాన్ని గుర్తుకు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ మెదడులో కొత్త సర్క్యూట్స్ ఫామ్ అవుతాయి. ఉదయం మీరు నిద్ర లేవగానే మొదటి 30 నిమిషాల్లో మీ మెదడు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ సమయంలో సందేహాల బదులు పాజిటివ్ సజెషన్స్ మీకు మీరే ఇచ్చుకోండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ స్టెప్, ఇప్పుడు యాక్షన్ తీసుకోవడం ముఖ్యం. గుర్తుంచుకోండి, ACT, accept your doubt, counter it aloud, take action. దానికి అర్థం మీ సందేహాన్ని అంగీకరించండి, దానికి గట్టిగా సమాధానం చెప్పండి. ఒక చిన్న పనిని వెంటనే ప్రారంభించండి. ఇప్పుడు ఒక 5 సెకండ్స్ ఛాలెంజ్ చేద్దాం. ఈ వీడియోని పాజ్ చేసి ఈరోజు మీరు వేయబోయే మొదటి అడుగును కామెంట్స్లో రాయండి. నమ్మకం అనేది ఒక గొప్ప విషయం. అది ఎవరికీ పుట్టుకతో వచ్చేది కాదు, అది బలమైన హ్యాబిట్. మీరు మిమ్మల్ని ఎలా అడ్రస్ చేసుకుంటారో అదే వ్యక్తిగా మీరు మారుతారు. అవకాశం మీ ముందు ఉన్నప్పుడు సందేహంతో ఆగిపోయిన సందర్భాలను గుర్తు చేసుకోండి. అప్పుడు మీరు మొదలుపెట్టి ఉంటే ఏం జరిగి ఉండేదో ఒక్కసారి ఊహించండి. ఒక్క కాల్, ఒక్క ప్రయత్నం, ఒక్క ఐడియా ఇంప్లిమెంటేషన్, ఇవి మీ భవిష్యత్తును పూర్తిగా మార్చేయగలవు.
మీరు గతంలో గెలిచుండకపోవచ్చు, కానీ ప్రయత్నించకపోతే మీరు ఎప్పటికీ గెలవలేరు. Self-Doubt ఎప్పటికీ పూర్తిగా మాయం కాకపోవచ్చు, కానీ మన బిలీఫ్ సిస్టమ్ని కరెక్ట్గా ట్రైన్ చేసుకుంటే దాన్ని ఒక ఆయుధంలా వాడుకోగలం. ఇది మన మైండ్లో ఉన్న వీకెస్ట్ మజిల్ అనుకోండి, కానీ ప్రయత్నంతో అది మనకు ఒక బలమైన కవచంగా మారుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచం మిమ్మల్ని ఎన్నిసార్లు ప్రశ్నించినా మీకు మీరు సమాధానం ఇచ్చిన రోజే మీ విజయం మొదలవుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సెల్ఫ్ డౌట్ని చంపేయండి. ఇది Mental Gym. ఇక్కడ words workout చేస్తాయి, నీ మనసును స్ట్రాంగ్ చేస్తాయి. నెక్స్ట్ వీక్ ఇంకొక వర్కౌట్తో కలుద్దాం.